నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే ప్రధానమంత్రి మోదీ గారు ఇద్దరు కలిసి వచ్చే నెల 5వ తారీఖున రైతుల ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేస్తున్నట్లు మనకు ఇప్పటికే ప్రకటించారు. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే రాలేదు, కానీ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మాత్రం అధికారిక ప్రకటన అయితే వచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకాల ద్వారా డబ్బులు విడుదల చేస్తున్నట్లు హామీ ఇచ్చారు. ఇక ముందుగా ఏ రైతులకు జమ అవుతుంది, ఏ జిల్లాల రైతులకు డబ్బులు జమ చేస్తారు, ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా మనకు ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు, ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద లైక్ బటన్ ఉంది, వెంటనే వీడియోనైతే లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మనకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు ఏదైతే మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉందో బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది మన ఛానల్. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేయబోతోంది. అందులో వచ్చే నెల 5వ తారీఖు నుంచి కూడా ఈ పథకాలను అమలు చేస్తున్నట్లు పీఎం మోదీ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు తెలియజేశారు. ఇక మరిన్ని వివరాలను అయితే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నాము, ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మనకు ఒక్కో రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. అంటే భూ యజమానులకే కాకుండా కౌలుకు చేస్తున్నటువంటి వారికి కూడా, కౌలు రైతులకు కూడా మనకి యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మనకు వారికి కూడా 20,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక ఈ తొలి విడతలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మనకు ఏదైతే ఆయన తొలి విడత 9000 రూపాయలు అయితే ఇస్తారు. ఇక పిఎం కిసాన్ ద్వారా మనకు మరొక 2000 అదనంగా అయితే రైతుల ఖాతాల్లోకి అయితే అందుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ విషయాన్ని గమనించండి. మీకు డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. ఇక దీనికంటే ముందే రైతులు చేయాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా మీరు చేయాల్సినటువంటి మొదటి పని ఏంటంటే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడం. చాలామంది ఇంకా దరఖాస్తు చేసుకోలేదని ప్రభుత్వం అయితే చెబుతోందన్నమాట. అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు ఎవరైతే పొందారో వారందరూ కూడా ఇంకా దరఖాస్తు చేసుకోలేదని, ఇక దరఖాస్తుల కోసం మీరందరూ కూడా వెంటనే దరఖాస్తులు చేసుకోవాలని కూడా సూచించింది. ఇక దరఖాస్తు ఎలా చేసుకోవాలి అంటే మీరు నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి కానీ లేకపోతే మీ సేవా కేంద్రానికి కానీ వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, మీ యొక్క bank account xerox, Aadhaar card, phone నెంబర్తో మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ప్రతి ఏడాది కూడా 20,000 రూపాయలనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతన్నలకైతే అందిస్తుందన్నమాట. ఇక కౌలు రైతులు ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే ఎవరైనా సరే మీరు కౌలుకు చేస్తున్న వారు కానీ, దేవాదాయ భూములు సాగు చేస్తున్న వారు కానీ, అటవీ భూములు సాగు చేస్తున్న వారు కానీ మీరందరూ కూడా ఏం చేయాలంటే నేరుగా మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మీ యొక్క భూ యజమాని యొక్క ఆధార్ కార్డు, మీ భూ యజమాని యొక్క ఆధార్ కార్డుతో పాటు మీ యొక్క Aadhaar card, ration card, bank account సహాయంతో మీరు యొక్క ముందుగా సిసిఆర్సి కార్డు అనే దానికి అప్లై చేసుకోవాలి. ఇక ఈ సిసిఆర్సి కార్డు కనుక మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు ఒక సిసిఆర్సి కార్డు అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు తీసుకుని మీరు యొక్క డబ్బులు అయితే అంటే ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక దరఖాస్తు చేసుకున్న తర్వాత మీకు కూడా మామూలు భూ యజమానుల రైతులతో పాటు కూడా మీకు 20,000 రూపాయలనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతి ఏడాది కూడా అందించడం అయితే జరుగుతుంది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు పైసలు అయితే జమ చేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి కూడా మనకు సీఎం గారు అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. ఇక ఈ డబ్బులు రావాలంటే మీకు అందరికీ కూడా ఏంటంటే మీకు ముందుగా మనకు వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే లిస్ట్ అనేది విడుదల చేస్తారండి. మీకు లిస్ట్ అనేది విడుదల చేసి ఆ లిస్టు ప్రకారం మీకు ఏంటంటే మనకు ఈ యొక్క అమౌంట్ అనేది విడుదల చేస్తారనమాట. ఈ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటారో ఆ రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే విడుదలవుతాయన్నమాట. కాబట్టి మీరు అందరూ కూడా తప్పకుండా ఈ యొక్క ఏదైతే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ఉందో ఆ పథకానికి మీరు దరఖాస్తు చేసుకున్న వారికి ఈ లిస్టులో పేర్లు అయితే ఉంటాయి. ఆ లిస్టు ప్రకారం మీరు ఈ యొక్క పథకాన్ని అయితే సద్వినియోగం చేసుకుంటే మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట.
చాలామంది ఇంకా ఒకవేళ మీరు దరఖాస్తు చేసుకున్నా కూడా అందరూ చేసే బిగ్ మిస్టేక్ ఏంటంటే ఈ డబ్బులు జమ కాకపోవడానికి కారణాలు ఏంటంటే మీరు ఈకేవైసీ చేసుకోవట్లేదు. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవట్లేదు. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలి. ఇక ఎన్పిసిఐ లింక్తో పాటు ఈకేవైసీ మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈకేవైసీ చేసుకుంటేనే మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరందరూ కూడా వెంటనే ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు అమౌంట్ అనేది విడుదల చేసుకోవడానికి, విడుదల అయిన వెంటనే మీకు జమ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు తెలియని వాళ్ళకు కూడా చెప్పండి, వారిని కూడా ఈ విధంగా చేసుకోమని చెప్పండి. మీకు అప్పుడే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పిఎం కిసాన్ కింద డబ్బులు అయితే విడుదలవుతూ ఉన్నాయన్నమాట. 17 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక పిఎం కిసాన్ కింద 18వ విడత డబ్బులకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. వచ్చే నెల 5 తారీఖు నుంచి అంటే ఈ రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారానే మీకు ఈ యొక్క డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మనకు 9000 రూపాయలు అయితే వస్తుంది. అన్నదాత సుఖీభవ 7000 రూపాయలు, పిఎం కిసాన్ 17 విడత 2000 రూపాయలు, మొత్తం 9000. ఇక ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పిఎం కిసాన్ 18వ విడత 2000, మొత్తం దాదాపు 11,000 రూపాయలు అయితే మీకు జమ కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు అమౌంట్ అయితే 5వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారని, ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుంటారని కూడా తెలియజేస్తున్నాను. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.